నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అమ్మ నిర్ణయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తన చిన్న ఇంటి బయట గేటు దగ్గర నిలబడి ఉన్న అరవై ఐదేళ్ల వ్యక్తి కళ్ళు నిశ్చలంగా రోడ్డు వైపే చూస్తూనే ఉన్నాయి. కళ్ళల్లో బాధ, నిస్సహాయత కనిపిస్తూ ఉంది. అప్పుడు ఒక ఆటో అటుగా వెళుతూ ఉంది. వెంటనే ఆవిడ అటువైపు కదిలి ఆత్రంగా గేటు తీసి ఆటో దగ్గరికి వెళ్ళింది. కానీ ఆటోవాడు స్పీడ్గా ఆమెను దాటి వెళ్ళిపోయాడు. ఇంతలో ఆమె ముందు మరో ఆటో ఆగింది. ఒక్కసారిగా సుమిత్రాదేవి గారి మొహంలో చిరునవ్వు కనిపించింది. వెంటనే మోకాళ్ల నొప్పులను కూడా మర్చిపోయి వేగంగా ఆటో వైపుకు పరిగెత్తింది. ఆటోలో కూర్చున్న పిల్లలు ఆనందంతో కేకలు వేయడం ప్రారంభించారు. వాళ్ళ గొంతు విని సుమిత్రాదేవి గారి మొహం వెలిగిపోయింది. ఆవిడ సంతోషంగా వెళ్ళి ఆటోలో కూర్చున్న ఇద్దరు పిల్లల్ని కౌగులించుకుంది. ప్రతిరోజు వాళ్ళ మధ్య ప్రేమ వరదలా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఇద్దరు పిల్లలు ఆమె మనమలు. రోజు వాళ్ళ నాన్నమ్మ ఆ సమయంలో వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఆటో ఆగిన వెంటనే వాళ్ళ దగ్గరకొచ్చి పిల్లలిద్దరి నుదుటిపై ముద్దు పెట్టేది. వారి తలలు తట్టి మళ్ళీ కౌగిలించుకునేది. ఇలా ఐదారు సార్లు చేస్తే ఆమె మనసుకు తృప్తిగా ఉండేది. ఈ అపురూపమైన అనురాగ బంధాన్ని చూసి ఆటో డ్రైవర్ ఆ నానమ్మ, మనవడు, మనవరాలి ప్రేమను చూసినప్పుడు ఆనందంగా ఫీల్ అయ్యేవాడు. ప్రతిరోజు ఆ దృశ్యాన్ని చూస్తున్నప్పుడు అతని కళ్ళల్లో నీళ్లుండేవి. పిల్లలు స్కూల్కి వెళుతున్నప్పుడల్లా ప్రతిరోజు ఆటో అదే దారిలో వెళుతూ ఉంటుంది. సుమిత్రాదేవి గారు రోజు అదే సమయంలో రెండు నిమిషాలు అక్కడ ఆటో ఆపించుకొని రోజు పిల్లలకు ముద్దులు పెడుతూ కౌగిలించుకుంటూ ఉన్నప్పుడు ఆవిడ దృష్టి ఒకరోజు ఆటో డ్రైవర్ వైపుకు మళ్ళింది. ఆమె తన మనవడిపై, మనవరాలిపై ప్రేమ కురిపించడాన్ని చూసి ఆటో డ్రైవర్ ఆనందిస్తున్నాడు. సుమిత్రాదేవి గారు అతని వైపు చూసి, బాబు, నువ్వు నాకు నీ పేరేమిటో చెప్పలేదు అని అడిగింది. అప్పుడు ఆటో ఆటో డ్రైవర్ నా పేరు పవన్ కుమార్ అని చెప్పాడు. ఆ పేరు వినగానే సుమిత్రాదేవి గారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆ తరువాత ఆమె భావోద్వేగంతో, ఈ పిల్లల తాతగారి పేరు కూడా పవనే. ఆయన చనిపోయాక నన్ను ఈ లోకంలో ఒంటరిగా వదిలేసి చాలా కాలం అయ్యింది అన్నారు. అప్పుడు పవన్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వెంటనే సరే అమ్మా, నేను ఇంక పిల్లల్ని తీసుకెళ్ళాలి, లేట్ అవుతుంది అని ఆటో డ్రైవర్ చెప్పగానే, బాబు, రోజు ఇక్కడ ఆటో ఆపడం వల్ల నీకు టైం వేస్ట్ అవుతుందని తెలుసు, అయినా సరే నా మనవరాల్ని మనవణ్ణి చూడ్డానికి నాకు వేరే దారి లేదు.
నా పరిస్థితి అర్థం చేసుకొని నా కోసం ఆటో ఆపుతున్నందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు. నేను నీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అని సుమిత్రాదేవి గారు చెప్పగానే ఆటో డ్రైవర్ చిన్నగా నవ్వాడు. సుమిత్రాదేవి గారి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. కళ్ళు తుడుచుకొని తృప్తిగా ఇంట్లోకి వెళ్ళిపోయారు. స్కూల్ సెలవు రోజుల్లో గంటసేపు ఆ గేటు దగ్గరే నిలబడేది. ఆటో రాకపోతే ఆ రోజుకి స్కూల్కి సెలవు అని అర్థం చేసుకునేది. పాపం ఆవిడ జీవితంలో ఏం జరుగుతుందో, కొడుకు కోడలు మనవరాలు మనవడితో ఉండకుండా ఇక్కడ విడిగా ఒంటరిగా ఎందుకుంటుందో అనుకుంటూ ఆటో డ్రైవరు ఎప్పుడూ ఆవిడ గురించి ఆలోచించేవాడు. పిల్లలకి వేసవికాలం సెలవులు ప్రారంభమయ్యాయి. గంటల తరబడి గేటు దగ్గర నుంచొని సుమిత్రాదేవి గారు ఎదురు చూస్తూ ఉండుండొచ్చు అనుకుంటూ ఆటో డ్రైవర్ పవన్ కుమార్ భావించాడు. స్కూలుకి సెలవులు ఇచ్చారన్న సమాచారం అందించడానికి సుమిత్రాదేవి గారి ఇంటి దగ్గరకు వెళ్ళాడు పవన్. ఆ రోజు పవన్కి హడావిడేమీ లేదు. ఏ బాడుగలు ఒప్పుకోలేదు. పూర్తిగా ఖాళీగా ఉన్నాడు. ఇదే సరైన సమయం అని చెప్పి సుమిత్రాదేవి గారిని తన గతం గురించి అడిగాడు. ఆ ఇంటి ప్రాంగణంలోనే చిన్న కుర్చీ మీద పవన్ కూర్చున్నాడు. ఆ ఇంట్లో మాట్లాడడానికి పలకరించడానికి సుమిత్రాదేవి గారు తప్ప ఇంకెవ్వరూ లేరు. అక్కడ కొన్ని పుస్తకాలున్నాయి. బహుశా సుమిత్రాదేవి గారు ఖాళీ సమయాల్లో పుస్తకాలు చదువుతారేమో అనుకున్నాడు పవన్. సుమిత్రాదేవి గారు తనకి స్కూలుకి సెలవులు ఇచ్చారు అన్న విషయాన్ని చెప్పడానికి వచ్చిన పవన్ని చూసి చాలా సంతోషించారు. పవన్ కోసం వేడివేడిగా రుచికరమైన టీ చేసి పవన్కిచ్చి దగ్గరలోనే కూర్చొని ఆమె తన కథని పంచుకోవడం ప్రారంభించింది. కొద్దిసేపటి తర్వాత ఆమె మాట్లాడడం ప్రారంభించారు. ఆమె మాటల్లో గత జ్ఞాపకాల్లో ఉన్న బాధలు కళ్ళల్లో కన్నీళ్లుగా కనిపించాయి. అది ఒక అందమైన గ్రామం, సంతోషకరమైన జీవితం, సంతోషాన్ని పంచే కుటుంబం. కానీ భర్త మరణంతో అంతా చిన్నాభిన్నమైపోయింది. ఆమె అలా చెబుతూ ఉంటే పవన్ కళ్ళల్లోంచి నీళ్లు రావడం మొదలయ్యాయి. పవన్ కన్నీళ్లను తుడుచుకొని సుమిత్రాదేవి గారిని ఓదార్చాడు. అమ్మా, మీరేం బాధపడకండి. మన పరిస్థితి ఏదైనా కావచ్చు. కాలం ప్రతి పరిస్థితిని మారుస్తుంది, ప్రతి గాయాన్ని మాన్పుతుంది. మీ పరిస్థితి కూడా మారుతుంది అనగానే అప్పుడు సుమిత్రాదేవి గారు, బాబు పవన్, నీకు నా కొడుకు తెలుసా? నా కొడుకు చాలా ప్రతిభావంతుడు. అంతేకాకుండా గౌరవప్రదమైన ఉద్యోగం చేస్తున్నాడు. అలాంటి కొడుకును పొందేందుకు ఏం పుణ్యం చేసిందో ఈ తల్లి అని మా ఊర్లో వారందరూ అనేవారు. నా కొడుకు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగంలో చేరాక స్వప్నని కోడలుగా తీసుకొచ్చాను. నా కోడల్ని చూసేందుకు ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చినప్పుడల్లా ఆమె అందం చూసి మైమరిచిపోయేవారు. నా కోడలు స్వచ్ఛమైన బంగారం అని అందరితో గర్వంగా చెప్పుకునేదాన్ని.
మరి ఆ ఊర్లో చదువుకున్న కోడలు ఎవ్వరికీ లేరు. మరి నా కోడలు మాత్రమే పెద్ద చదువులు చదివింది. నా కోడలు మీద నేను చాలా ప్రేమ చూపించాను. పెళ్లి తర్వాత నా కొడుకుకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది. చాలా జీతం రావటంతో సిటీలో మంచి ఫ్లాట్ కొన్నాడు. నేను కూడా ఆనందంతో నా కొడుకుతో కలిసి జీవించడం మొదలుపెట్టాను. కొన్ని రోజులు బాగానే ఉన్నా ఎంతో సౌమ్యంగా ఉండే నా కోడలు ఒక్కసారిగా అగ్నిపర్వతంలా మారడం ఎందుకు జరిగిందో నాకు అర్థం కాలేదు. నా కొడుకు కూడా నన్ను చిన్న చిన్న విషయాలకి తిట్టడం మొదలుపెట్టాడు. అసలు ఏం జరిగిందో నాకేమీ తెలియదు. నేను చెప్పేది వాళ్ళిద్దరిలో ఎవ్వరూ అంగీకరించరు. నా కోడలు పార్టీలకు వెళ్ళేది. ఒకరోజు రాత్రి పన్నెండు అవుతున్న కోడలు పార్టీ నుంచి తిరిగి రాలేదు. నా కొడుకు కూడా వరండాలో నిలబడి తన భార్య కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడు స్కూటర్ శబ్దం వినిపించింది. బయట నా కోడల్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. కోడలు ఇంట్లోకి రాగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక కోడలతో అన్నాను, అర్ధరాత్రి వరకు అలా బయట తిరగడం మంచిది కాదు, ఇది మంచి కుటుంబానికి చెందిన స్త్రీలకు సరైంది కాదు అని నేను కోడల్ని మందలించినప్పుడు నా కొడుకు కూడా నన్నే నిందించడం ప్రారంభించాడు. కానీ నేను ఎక్కడ తప్పు చేశానో నాకు అర్థం కావడం లేదు. నా కోడల్ని నేను మహారాణిలా చూసుకుంటున్నాను. తను అలా అర్ధరాత్రి వరకు బయట తిరగడం నాకు ఇష్టం లేదు. అన్నింటికంటే మించి ఆడవాళ్ళు తమ భద్రతపై కూడా శ్రద్ధ వహించాలి. అర్ధరాత్రి ఏ సమయం ఎలాంటిదో మనకు తెలియదు కదా. కానీ నేను కోడల్ని మందలించడం నా కొడుకుకు కానీ కోడలికి కానీ ఎవ్వరికీ నచ్చలేదు. వాళ్ళిద్దరూ నాతో రెండు మూడు రోజుల వరకు అస్సలు మాట్లాడలేదు. ఆ తర్వాత కూడా ఏదైనా అడిగిన దానికి సమాధానం చెప్పడం తప్ప ప్రేమగా ఇద్దరిలో ఏ ఒక్కరూ పలకరించేవారు కాదు. నాకు రోజు ఇంట్లో టైంపాస్ అయ్యేది కాదు. ఎలాగో టైంపాస్ చేయడానికి ఇంట్లోనే స్వీట్స్ తయారు చేసి అమ్మడం మొదలుపెట్టాను. కొంత డబ్బు చేతికొస్తుంది, టైం కూడా గడిచిపోతుంది అనుకున్నాను. కానీ కోడలందుకు అంగీకరించలేదు. ఏం చేస్తున్నారు మీరు? ఇలా ఇంట్లో స్వీట్లు చేసి మా పరువు తీయాలని అనుకుంటున్నారా? గతిలేని వాళ్ళల్లాగా స్వీట్లు అమ్ముతున్నారా? ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు? మీ మూలంగా మా పరువంతా పోతుంది. అంతేకాకుండా మీ పనుల వల్ల ఇల్లంతా నెయ్యి వాసన, పంచదార వాసన, కిచెన్ అంతా జిడ్డు జిడ్డు. ఈ ఇల్లు స్వీట్ షాప్ ఏం కాదు, మీరు స్వీట్లు చేయడం ఆపేయండి అని నా కోడలు వార్నింగ్ ఇచ్చింది. నేను చేసే పని నా కొడుకు కూడా ఇష్టం లేదు కాబట్టి నా కొడుకు కూడా నన్ను అడ్డుకున్నాడు. కాబట్టి నేను కూడా ఆగిపోవాల్సి వచ్చింది. కాలక్రమంలో కోడలికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. ఒక కొడుకు ఇంకా ఒక కూతురు.
నేను నానమ్మనైపోయినందుకు చాలా సంతోషించాను. కానీ ఎందుకో తెలియదు, కోడలికి తన పిల్లల్ని నేను ఎత్తుకోవడం, ఆడించడం, ముద్దాడడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. నేను వారిని లాలించినప్పుడల్లా ఆమె వాళ్ళను కూడా తిట్టేది, నా వైపు కోపంగా చూసేది. మనవడు మనవరాలు కాస్త పెద్దవాళ్ళయ్యాక నాతో మరింత అనుబంధం పెంచుకున్నారు. ఇద్దరూ నన్ను చాలా ప్రేమించేవారు. రోజంతా నాతో ఆడుకుంటూ ఉండేవారు. కానీ నా కోడలు స్వప్నకది నచ్చలేదు. రోజు ఆ విషయంలో ఏదో ఒక గొడవ చేసేది. పిల్లలు స్కూల్లో జాయిన్ అయిన తర్వాత రోజు పిల్లలతో ఆడుకుంటున్నానని నా కొడుకుతో, మీ అమ్మ పిల్లలిద్దరినీ చెడగొడుతుంది, పిల్లల్ని చదువుకోనివ్వకుండా చేస్తుంది అంటూ గొడవ చేసి నాతో కూడా గొడవ పెట్టుకునేది. నా కొడుకు కూడా నన్నే తిట్టేవాడు. నా కొడుకు భార్య మాటలు నమ్మి నాపై కోపం తెచ్చుకుంటున్నాడు. నా కోడలు ప్రతి దానికి నన్ను తిడుతూ ఉండేది. ఏదో ఒక విధంగా నేను మనవడు మనవరాలి మీద ఉన్న ప్రేమతో మౌనంగా వాళ్లతోనే కలిసి జీవిస్తూ ఉన్నాను. కానీ నా కొడుకుతో ఒకరోజు కోడలు దీనంగా మొహం పెట్టుకొని, మీ అమ్మ చేస్తున్న పని సరైంది కాదు, ఆవిడ చూపులన్నీ పిల్లలు తినే తిండిపైనే ఉంటున్నాయి, ఆవిడ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావడం లేదు. పిల్లలకు అది పెట్టకూడదు, ఇది పెట్టకూడదు, ఆ ఇంకా చాలే వాళ్ళ కడుపు నిండిపోయి ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటుంది. మీ అమ్మ ఈ ఇంట్లో ఉంటే నేను ఆవిడతో కలిసి జీవించలేను అంటూ నా కొడుకుతో చెప్పి ఏడవడం మొదలుపెట్టింది. నా కోడలు మాటలు విని నేను షాక్ అయ్యాను. నా ప్రియమైన మనవడు మనవరాలి ఆహారాన్ని భోజనాన్ని నేనెందుకు చూస్తాను? కానీ నా మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు, నమ్మనూ లేదు. నా కొడుకు నన్ను వృద్ధాశ్రమంలో వదిలేయడం గురించి మాట్లాడాడు. అమ్మా, నీకు అరవై ఏళ్ళు దాటిపోయాయి, నీకు ఈ వయసులో విశ్రాంతి అవసరం. మీరు వృద్ధాశ్రమంలో సంతోషకరమైన మరియు ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. ఈ మాటలు విని నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ రోజు నా రోజు కాదు. నా కళ్ళల్లోంచి చాలా నీళ్లు కారుతున్నాయి. నాకు నిద్ర పట్టలేదు. నిస్సహాయంగా చాలాసేపు ఏడ్చాను. అప్పుడు నా శరీరం మాత్రమే నాకు తోడుగా ఉంది. బట్టలు బ్యాగ్లో పెట్టుకొని బరువెక్కిన కళ్ళతో, బరువెక్కిన హృదయంతో ఈ ఇంటికి వచ్చేశాను. నేనిప్పుడు ఒంటరిగా ఉన్నప్పటికీ గౌరవంగా జీవిస్తున్నాను. నా ఏకైక విచారం నా మనవరాలు, నా మనవడు. నేను ఆ ఇంటి నుంచి బయలుదేరినప్పుడు వారు కన్నీళ్లతో నన్ను చూస్తూ ఉన్నారు. నేను ఆ ఇంటిని విడిచిపెట్టాక నెలల తరబడి నా మనవడు మనవరాలపై బెంగ పెట్టుకున్నాను.
ఇది జరిగి రెండేళ్లు గడిచిపోయింది. ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నప్పుడు సుమిత్రాదేవి గారి గొంతు మూసుకుపోయింది. కానీ బాబు, ఇప్పుడు నేను ఒంటరిగా జీవించడం అలవాటు చేసుకున్నాను. నేను ప్రతిరోజు వాకింగ్ చేస్తాను, యోగా చేస్తాను. ఈ వయసులో నేను అనారోగ్యం పాలైతే నన్ను ఎవరు చూసుకుంటారు? నేను నా శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ప్రతిరోజు గుడికి వెళతాను. మీరు ఇక్కడ నా వస్తువులు చూశారు కదా, నేను రోజు ఈ పుస్తకాలు చదువుతూ ఉంటాను. పక్కింటి అమ్మాయి కూడా నా దగ్గరకు వచ్చి నా దగ్గర ఉన్న పుస్తకాలు చదువుతూ ఉంటుంది. సాయంత్రం ఆ పక్కింటి అమ్మాయితోనే కాసేపు కబుర్లు చెబుతూ ఉంటాను అంటూ మాట్లాడుతూ ఉన్న మాటలకి ఏదో గుర్తొచ్చినట్టుగా సుమిత్ర గారు లేచి నుంచొని పవన్తో, బాబు పవన్ ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికెళ్ళి కొన్ని లడ్డూలు తెచ్చి, ఈ స్వీట్స్ నీకోసమే తీసుకో, ఇవి నేనే చేశాను. నేను ప్రతిరోజు ఇంట్లో స్వీట్స్ చేస్తాను. నా చుట్టుపక్కల వాళ్ళందరూ నా దగ్గర స్వీట్స్ కొంటారు. స్వీట్స్ అమ్మగా వచ్చే కొద్దిపాటి డబ్బుతోనే నేను బ్రతుకుతున్నాను అని చెప్పింది. పవన్ ఒక్క స్వీట్ తిన్న వెంటనే దాని రుచికి ఎడిక్ట్ అయిపోయాడు. అమ్మా, నాకు ఇంకో స్వీట్ ఇస్తావా, ఇది చాలా బాగుంది అని అడిగాడు. వెంటనే లోపలికెళ్ళి సుమిత్రాదేవి గారు స్వీట్స్ని ఒక కవర్ నిండా ప్యాక్ చేసి తీసుకొచ్చింది. తీసుకో బాబు, మీ ఇంట్లో అందరికీ ఇవ్వు అని చెప్పింది. సుమిత్రాదేవి గారి ప్రేమని ఆదరణని చూసిన పవన్ గుండె చల్లబడింది. ఎందుకంటే పవన్కి తల్లిదండ్రులు లేరు. కానీ ఈరోజు అతనికి తన తల్లి పక్కనే కూర్చొని భోజనం చేస్తున్నట్టు అనిపించింది. సుమిత్ర గారి ఆదరణతో అతను తల్లి ప్రేమని అనుభవించాడు. ఆ రోజు నుంచి పవన్ సుమిత్ర గారిని తల్లిలాగా భావించడం మొదలుపెట్టాడు. కొద్ది రోజులు గడిచాయి. అప్పుడు పవన్కి అమ్మని కలవాలి అని అనిపించింది. ఉదయాన్నే రెడీ అయ్యి రోజు స్కూల్కి వెళ్ళే సమయానికి సుమిత్రాదేవి గారింటికి వెళ్ళాడు. అప్పటికి సుమిత్రాదేవి గారు స్నానం చేసి పూజ ముగించుకొని పెరట్లో కూర్చునున్నారు. పవన్ని చూడగానే ఆనందంగా సుమిత్రాదేవి గారు, బాబు పిల్లలకు సెలవులు ముగిశాయా? స్కూల్ ఎప్పుడు మొదలవుతుంది? నా కళ్ళు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. స్కూల్ మొదలవుతుందనే విషయం చెప్పడానికే నువ్వు నా దగ్గరకు వచ్చావా అని అడిగారు. అప్పుడు పవన్ బాధగా ముఖం పెట్టి, నీ దగ్గర ఎంతకాలం నిజం దాచగలనమ్మా? వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు హాస్టల్లో చేర్పించారు, ఇక అక్కడే ఉండి చదువుకుంటారని చెప్పగానే సుమిత్రాదేవి గారు కృంగిపోయారు. ఆవిడ కళ్ళల్లో కన్నీళ్లు ఆగడం లేదు. నువ్వు చెప్పు బాబు, నేను ఎలా జీవిస్తాను? దేవుడిక నన్ను పిలుచుకుంటే బావుండు, ఇంకా ఎన్నాళ్ళు ఈ బాధలు అంటూ ఏడ్చింది. సుమిత్రాదేవి గారి కన్నీళ్లను చూసి పవన్ చెల్లించిపోయాడు. అమ్మా, మీరు బాధపడకండి. వారం వారం వాళ్ళని హాస్టల్కి తీసుకెళ్లడం, తిరిగి ఇంట్లో దించడం నా బాధ్యత.
వారం వారం వాళ్ళని సెలవులకి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు, మళ్ళీ హాస్టల్కి తీసుకెళ్లేటప్పుడు మీ దగ్గరకు తీసుకొస్తాను అని పవన్ చెప్పినప్పుడు సుమిత్రాదేవి గారు కొంతవరకు ఊరట చెందారు. తర్వాత పవన్, అమ్మా, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను. పిల్లల గురించి, మీ కొడుకు కోడల గురించి మాట్లాడుతూ అసలు విషయం మర్చిపోయాను అనగానే సుమిత్రాదేవి గారు, ఏమైంది బాబు, ఏం మాట్లాడాలి నువ్వు నాతో, నువ్వేం మాట్లాడాలని అనుకుంటున్నావు అని అనగానే, మీరు నాకు మొన్న ఇచ్చిన స్వీట్స్ నా భార్యా పిల్లలకు చాలా నచ్చాయి. ఆ రోజు కొంతమంది అతిథులు మా ఇంటికి వచ్చారు. మీరు చేసిన లడ్డూలని స్వీట్లని వాళ్ళు రుచి చూశారు. ఆ రుచి వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మా ఇంటికి వచ్చిన ఆయన ఒక పెద్ద స్వీట్ షాప్లో పనిచేస్తాడు. ఆయన మీ స్వీట్స్ వాళ్ళ యజమానికి రుచి చూపించారట. ఆ ఫ్యాక్టరీ యజమాని మిమ్మల్ని ఒక్కసారి పరిచయం చేయమని ఆయన్ని అడిగాడు అనగానే సుమిత్రాదేవి గారు, ఇప్పుడు ఎందుకు బాబు నాకు అవన్నీ, వాళ్ళని కలవాల్సిన అవసరం ఏముంది అనగానే పవన్ మరీ మరీ పట్టుబట్టడంతో సుమిత్రాదేవి గారు ఆయన్ని కలవడానికి అంగీకరించారు. సాయంత్రం ఆమె ఇంటి బయట పెద్ద కారు ఆగింది. ఆ స్వీట్ ఫ్యాక్టరీ యజమాని ఆనంద్ కారులోంచి బయటకు వచ్చాడు. ఆనంద్ సుమిత్రాదేవి గారి పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకున్నాడు. అప్పుడు ఆనంద్, అమ్మా, స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేస్తున్నాను. మీరు మొన్న చేసిన స్వీట్స్ తిన్నాను. మీరు చేసిన లడ్డూలు, ఆ మైసూర్ పాకులు చాలా రుచిగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే నా దగ్గర చాలా రకాల స్వీట్స్ రెడీ అవుతాయి. కానీ మీరు చేసిన రుచి ఎక్కడా దొరకదు. ఎంత తిన్నా సరే తర్వాత కూడా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉన్నాయి మీ స్వీట్స్. మీకు అభ్యంతరం లేకపోతే మీరు నా దగ్గర పని చేయాలి అని నేను అనుకుంటున్నాను అన్నాడు ఆనంద్. ఆ మాటలు వినగానే సుమిత్రాదేవి గారు ఆశ్చర్యపోయారు. తడబడుతున్న పెదవుల నుంచి చిరునవ్వుతో చెప్పింది, బాబూ, మీరేం మాట్లాడుతున్నారు? నేను చదువులేని దాన్ని. ఏదో నాలుగు రకాల స్వీట్స్ చేసుకొని ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అమ్ముకొని నా జీవనాన్ని కొనసాగిస్తున్నాను. నేను ఫ్యాక్టరీలో ఉద్యోగం చేయడం ఏమిటి అనగానే ఆనంద్, అమ్మా, మీకున్న అనుభవమే మాకు కావాల్సింది. నన్ను నమ్ము. మా ఫ్యాక్టరీలో మీకు ఎలాంటి సమస్య కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఉండదు. మా స్వీట్ ఫ్యాక్టరీ నుంచి స్వీట్స్ దేశంలోనే నలుమూలలకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మీ అనుభవం, మీ చేతి రుచి గనక యాడైతే ఇంకా మనకి తిరిగే ఉండదు. మీరు మా ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ బాధ్యతలు చేపట్టి నాకు సహాయం చేయండి. మీ అనుభవాన్ని, మీ మద్దతును నాకు అందించండి అని చెప్పగానే సుమిత్రాదేవి గారు ఆనంద్ మాటలు విని, బాబూ, ఈ వయసులో నేను బయటకు వెళ్ళి పనులు చేయలేను. నా మోకాళ్ళు కూడా చాలా నొప్పులుగా మొదలయ్యాయి. ఆ మాటలు వినగానే ఆనంద్, అమ్మా, మీరేమీ ఆందోళన చెందాల్సిన విషయం లేదు. రోజు మీకోసం కారు వస్తుంది. డ్రైవర్ వచ్చి కారులో నిన్ను తీసుకొస్తాడు. మీరు చేయాల్సిందంతా మా టీంకి సూచనలు ఇవ్వడమే. ఆ మాటలు విని సుమిత్రాదేవి గారు కంగారు పడి ఆలోచనలో పడ్డారు. నేను రోజు ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నాను? రోజంతా ఒంటరిగా కూర్చొని కాలక్షేపం చేయటం కంటే ఇది చేస్తే బాగుంటుందేమో అని అనుకున్నారు. అప్పుడు పవన్ కూడా, అమ్మా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఒప్పుకోండి. మీ నైపుణ్యం ఇలా నాలుగు వీధులకే పరిమితం కావడానికి వీల్లేదు. ప్రపంచంలో నాలుగు మూలలకి విస్తరించాలని నేను కోరుకుంటున్నాను అనగానే సుమిత్రాదేవి గారు ఆలోచించడం ప్రారంభించారు. ఆమె అంగీకారం తెలుపుతున్నట్టుగా ఆనంద్ని ఇంకా పవన్ని చూసి ఒక్క చిరునవ్వు నవ్వారు. మరుసటి రోజు సుమిత్రాదేవి గారిని తీసుకెళ్లడానికి డ్రైవర్ వచ్చాడు. ఇక సుమిత్రాదేవి గారు ఆ ఫ్యాక్టరీలో తన పనిని ప్రారంభించారు. శరీరానికి ఆరోగ్యకరమైన రుచికరమైన స్వీట్స్తో ప్రజల్లో ఆ ఫ్యాక్టరీ చాలా తక్కువ కాలంలోనే చాలా ఎక్కువ గుర్తింపు పొందింది. ఆనంద్ ఫ్యాక్టరీ అమ్మకాలు కొన్ని రోజుల్లోనే రెట్టింపయ్యాయి. నగరంలోని అనేక చోట్ల అవుట్లెట్లను కూడా స్టార్ట్ చేశారు. దేశంలోని నలుమూలలకి సుమిత్రాదేవి గారు చేసే స్వీట్స్ అన్నీ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇతర దేశాలకు కూడా ఎగుమతవుతున్నాయి. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలో సుమిత్రాదేవి గారికి చాలా గౌరవం, ఇంకా సౌకర్యాలు, మంచి ఆదాయము లభిస్తుంది. ఇప్పుడు సుమిత్రాదేవి గారికి ఆత్మవిశ్వాసం పెరిగి ముఖం వెలిగిపోతుంది. ఆవిడ రోజు ఒంటరిగా ఇంట్లో రోజు గడవక ఇబ్బంది పడుతూ ఉండే మనిషి ఈరోజు ఫ్యాక్టరీలోని కార్మికులందరికీ నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు. ఒకరోజు పిల్లల్ని హాస్టల్లో దింపడానికి పవన్ సుమిత్రాదేవి గారి కొడుకింటికి వెళ్ళినప్పుడు స్వప్న అతని ఆటో వెనకాల ఉన్న బ్యానర్ని చూసింది. ఆ బ్యానర్ మీద సుమిత్రాదేవి గారి ఫోటో చూసి స్వప్న ఆశ్చర్యపోయింది. వెంటనే పవన్ని దాని గురించి అడగడం ప్రారంభించింది. ఆపై పవన్ సుమిత్రాదేవి గారి గొప్పతనం గురించి అంతా చెప్పాడు. ఇదంతా విన్న స్వప్న ఆనందానికి ఆశ్చర్యానికి అవధుల్లేవు. సుమిత్రాదేవి గారి కొడుకు కూడా అంతా వింటూ అక్కడే నుంచున్నాడు. అప్పుడు వెంటనే స్వప్న, ఎందుకు పనికిరాని మనిషి అని మనం వృద్ధాశ్రమానికి పంపాలనుకున్న మనిషి ఇప్పుడు ఎంత గొప్ప వ్యక్తిగా ఈ నగరంలో పేరు తెచ్చుకుందో మీరు విన్నారా అంటూ ఆశ్చర్యపోయింది. వెంటనే స్వప్న భర్త, మనం అమ్మని ఇంట్లో నుంచి పంపించుండకపోతే, తన ప్రతి పని మనం ఎంకరేజ్ చేసుంటే ఈరోజు ఆవిడ సంపాదించే డబ్బంతా మందే అయ్యుండేది అన్నాడు.
ఆ తరువాత అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. కొద్ది రోజుల తర్వాత సుమిత్రాదేవి గారికి కోడలు స్వప్న నుంచి ఫోన్ వచ్చింది. కోడలు నెంబర్ నుంచి ఫోన్ రావడం చూసి ఆవిడ ఆశ్చర్యపోయింది. తన కొడుకు ప్రమాదానికి గురయ్యాడని, యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్నాడని కోడలు ఫోన్లో చెప్పగానే సుమిత్రాదేవి గారు చాలా ఆందోళన చెందారు. హాస్పిటల్లో కొడుకుని హాస్పిటల్ బెడ్ మీద చూసిన సుమిత్రాదేవి గారి పరిస్థితి హృదయ విదారకంగా మారింది. తన కొడుకు హాస్పిటల్ బెడ్పై ఉండి ఏడుస్తున్నాడు. కోడలు కంగారుగా పక్కనే కూర్చొని ఏడుస్తుంది. సుమిత్రాదేవి గారిని చూడగానే కోడలు వెంటనే లేచి నుంచొని ఆవిడ్ని కౌగులించుకుంది. స్వప్న సుమిత్రాదేవి గారిని కౌగిలించుకొని ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే సుమిత్రాదేవి గారు, కోడలా కంగారు పడకు, అంతా సర్దుకుంటుంది అంటూ సుమిత్రాదేవి గారు కొడుకు పరిస్థితి గురించి డాక్టర్ని అడిగి వివరాలన్నీ తెలుసుకున్నారు. అతనికి నడుములో ఎముక విరిగిందని, వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పగానే స్వప్న తన సేవింగ్స్ అకౌంట్లో రెండు లక్షలు మాత్రమే ఉన్నాయి, హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుందో అని కంగారు పడసాగింది. అప్పుడు సుమిత్రాదేవి గారు తన కోడలు భుజంపై చెయ్యేసి, నువ్వేం కంగారు పడకు, హాస్పిటల్ ఖర్చు గురించి నేను చూసుకుంటాను అని చెప్పి సుమిత్రాదేవి గారు కొడుకుకు ఆపరేషన్ చేయించారు. సుమిత్రాదేవి గారు తన కొడుకు కోలుకొని డిశ్చార్జ్ అయ్యే వరకు వాళ్ళకి అండగా నిలబడ్డారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక కొడుకుని కోడల్ని సుమిత్రాదేవి గారు మరింకెప్పుడూ కలవలేదు. సుమిత్రాదేవి గారి విషయంలో ప్రవర్తించిన తీరుకు, ఆమెను వృద్ధాశ్రమానికి పంపించాలన్న ఆలోచనకు కొడుకు కోడలు సిగ్గుతో పశ్చాత్తాపంతో కుమిలిపోయారు. అంత ద్రోహం చేసినా సుమిత్రాదేవి గారు కడుపు తీపితో తనకు సహాయం చేసిందని వారు పశ్చాత్తాపడ్డారు. ఒకరోజు సుమిత్రాదేవి గారి కొడుకు కోడలు సుమిత్రాదేవి గారిని కలవడానికి ఫ్యాక్టరీకి వెళ్లారు. ఇద్దరూ ఆవిడ్ని క్షమించమని, తమతో వచ్చేయమని కాళ్ళు పట్టుకున్నారు. సుమిత్రాదేవి గారు వెంటనే, మీరిద్దరూ నా కాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు, నాకు మీ మీద కోపమేమీ లేదు, కానీ నేను తిరిగి మళ్ళీ మీతో కలిసి జీవించాలని అనుకోవడం లేదు. మీరు నిజంగా పశ్చాత్తాపంతో నా దగ్గరకు వచ్చినట్లయితే అది చాలా మంచి విషయం. మీరు నన్ను అప్పుడప్పుడు వచ్చి మా ఇంట్లో కలవచ్చు. నా ఆస్తి కోసం కనుక మీరు వచ్చినట్లయితే నేను సంపాదించిన డబ్బులో ఒక్క రూపాయి కూడా మీకు దక్కదు. నేను సంపాదించిన డబ్బులో ఇరవై శాతం నా మనవడు మనవరాల మీద పేరు మీద రాస్తున్నాను. ఆ డబ్బు వాళ్ళ చదువులకి వాళ్ళ భవిష్యత్తులకి ఉపయోగపడుతుంది. పది శాతం డబ్బులు పవన్ కుటుంబానికి చెందుతాయి. ఎందుకంటే అతను నన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా అభిమానిస్తున్నాడు. మిగతా డెబ్బై శాతం డబ్బు నాలాంటి నిర్భాగ్యుల కోసం ఖర్చు పెట్టాలి అని అనుకుంటున్నాను. అంతేకాకుండా నేను నా మనవడు మనవరాలు పేరు మీద రాసిన ఆస్తి వాళ్లకు దక్కాలంటే వారం వారం నా మనవడు మనవరాలు ఆదివారం నాతోనే గడపాల్సి ఉంటుంది. ఈ షరతుకు మీరు అంగీకరిస్తే ఆదివారం ఒక్కరోజు నా మనవణ్ణి మనవరాల్ని నా దగ్గరికి పంపించండి అని చెప్పి సుమిత్రాదేవి గారు మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోయారు. ఆ రోజు మీటింగ్ హాల్లో ముఖ్యమైన సమావేశం ఉంది. సుమిత్రాదేవి గారిని కలవడానికి ఫారెన్ నుంచి ఇంపార్టెంట్ క్లయింట్స్ వచ్చారు. సుమిత్రాదేవి గారు తయారు చేసే స్వీట్స్కి అమెరికాలో చాలా క్రేజ్ ఉంది. ఎప్పటి నుంచో ఆవిడ చేసే స్వీట్స్ అక్కడికి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. స్వయంగా ఇప్పుడు అమెరికా నుంచి ఆ క్లయింట్స్ సుమిత్రాదేవి గారిని కలవడానికి వచ్చారు. ఆ రోజు మీటింగ్ హాల్ అంతా కరతాళ ధ్వనులతో నిండిపోయింది. సుమిత్రా గారికి శాలువా కప్పి పెద్ద పూలమాల వేశారు. తల్లికి దొరుకుతున్న ఆ సన్మానాలన్నీ చూసి కొడుకు కోడలు సిగ్గుతో తలదించుకున్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుమిత్రా గారి నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? సుమిత్రాదేవి గారు తన కొడుకు కోడలితో కలిసి జీవించాలనే నిర్ణయం తీసుకునుంటే బాగుండేది అని మీలో ఎంతమంది భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.